అందరికీ నమస్కారం. మంతెనాస్ కిచెన్కి స్వాగతం. ఈరోజు బీరకాయ పోస్తో ఎలా తయారు చేసుకోవాలో చూడబోతున్నాం. బీరకాయ అంటే న్యాచురోపతి ఫాలోవర్స్కి వెజిటబుల్స్లో మొట్టమొదటి వెజిటబుల్ వాడేదని చెప్పొచ్చు. కానీ ఈ రోజుల్లో చాలామంది పిల్లలు కానీ వయసులో ఉన్నవారు కానీ అసలు బీరకాయ అంటే ఏదో పచ్చపు కూరలాగా ఎక్కువ ఇష్టపడరు. కానీ వాళ్ళు కూడా తినగలిగే విధంగా స్పెషల్ ఐటెం లాగా దీన్ని తయారు చేస్తే బీరకాయ అందరూ వండుకోవటానికి బాగుంటుంది అనమాట. మరి అలాంటి బీరకాయను 100 గ్రాములు తీసుకుంటే మనకి 15 కిలో క్యాలరీల శక్తి ఉంటుంది. అందుకని వెజిటబుల్స్లో క్యాలరీస్ ఎక్కువ ఉండవు, పోషకాలు ఎక్కువ ఉంటాయి, ఫైబర్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు కర్రీస్ ఎక్కువగా తినాలి. ముఖ్యంగా హై ఫైబర్ ఉండే బీరకాయ లాంటివి షుగర్ రాకుండా, బరువు పెరగకుండా చాలా చాలా మంచిదన్నమాట. అలాంటి బీరకాయని ఈ రోజున గసగసాలు, నువ్వులు ఈ రెండింటిని గ్రేవీగా చేసి వేస్తుంటాం అనమాట. మంచి గుమగుమలాడే వాసన వస్తుంది. నువ్వులు ఎక్కువగా పావు కప్పు వాడాం కాబట్టి ఫ్యామిలీ అందరికీ కాల్షియం వచ్చేస్తుంది అనమాట. మరి అట్లాంటి బీరకాయ పోస్తో ఎలా తయారు చేయాలో చూద్దాం. బీరకాయ పోస్తో తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: బీరకాయలు 2, ఉల్లిపాయ 1, పచ్చిమిరపకాయలు 2, గసగసాలు పావు కప్పు, నువ్వులు పావు కప్పు, జీలకర్ర 1 టేబుల్ స్పూను, నల్ల జీలకర్ర 1 టీ స్పూను, జీలకర్ర పొడి 1 టీ స్పూను, మేగడ కొత్తిమీర కొద్దిగా. ముందుగా మనం తీసుకున్న బీరకాయలకి చేదు లేకుండా ఉన్నాయలా చూసుకుని తొక్క చెక్కేసి అలా ముక్కలు కట్ చేసేసుకుంటాం, చిన్న చిన్న ముక్కలుగా. బీరకాయ ఇగురేసుకోవాలంటే ఎలా కట్ చేస్తాం, ఆ సైజు ముక్కలు అట్లా కట్ చేసుకుంటాం. ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా అట్లా కట్ చేసేసుకుంటాం ఇగురు కోసం. తర్వాత పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవన్నీ కట్ చేసిన తర్వాత ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో ఒక పావు కప్పు గసగసాలు, పావు కప్పు నువ్వులు, కొద్దిగా జీలకర్ర, ఈ మూడింటికి నీళ్లు పోసి నాననివ్వాలి. ఈ బీరకాయ పోస్తోకి ఈ మూడితో గ్రైండ్ చేసిన గ్రేవీని మనం పోస్తాం, అందుకని దానికోసం నానపెట్టుకున్నాం. ఇక బీరకాయ పోస్తో తయారు చేయటం కోసం మనం ఇక నాన్ స్టిక్ పాత్ర ఒకటి చిన్నది పెట్టి అందులో జీలకర్ర, నల్ల జీలకర్ర, మేగడ కొద్దిగా వేసాం, పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, మేగడలో మెల్లగా వీటన్నిటిని తాలింపు వేగిన తర్వాత అందులో బీరకాయ ముక్కలు, జీలకర్ర పొడి ఇవన్నీ వేసేసి మూత పెట్టేస్తాం. ఆ తాలింపులో బీరకాయ ముక్కలు అట్లా మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో బీరకాయలో ఉండే నీటితోనే మగ్గుతుంటుంది కాబట్టి ఒకసారి కదుపుకుంటూ మనం గసగసాలు, నువ్వులు నానపెట్టిన వాటిని మిక్సీ జార్లో వేసేసి అందులో 2 పచ్చిమిరపకాయలు వేసేసి మెత్తగా గ్రేవీ చేసుకుంటాం. ఇంకా బీరకాయ ముక్క పచ్చి లేకుండా ఉడికిన తర్వాత అందులో ఈ గసగసాలు, నువ్వుల గ్రేవీ వేసేసి మూత పెట్టేస్తాం. పైన కొద్దిగా కొత్తిమీర అట్లా చల్లేస్తాం. బీరకాయ పోస్తో సిద్ధమైంది. 100 గ్రాముల నువ్వులు తీసుకుంటే 1450 మిల్లీగ్రాముల కాల్షియం ఉంటుంది. ఇప్పుడు మనం నువ్వులు ఎక్కువగా ఇందులో వేసాం కాబట్టి మరి గ్రేవీ రూపంలో వెళ్ళింది, పౌడర్ రూపంలో వేసుకున్న ఏ వంటలైనా కాల్షియం సప్లిమెంట్ న్యాచురల్గా వెళ్ళిపోతుంది ట్యాబ్లెట్స్ లేకుండా. అందుకని నువ్వుల పొడి కానీ నువ్వుల గ్రేవీలు కానీ వంటల్లో కూడా వాడుకోగలిగితే ఎముక పుష్టికి చాలా చాలా మంచిదన్నమాట. అందుకని ఆరోగ్యాన్ని ఇచ్చే బీరకాయని కూడా వండుకునే తీరు మారిస్తే కుటుంబ సభ్యులందరూ ఇష్టపడతారు కాబట్టి అలాంటి స్టైల్ని న్యాచురోపతి వేలో చూపించాం. ట్రై చేయండి. నమస్కారం.